Bigg Boss లోని ఇగో ఇలా కోయారే కోయి కోయి బామార సంద మామ కోయి కోయి బొమ్మలతో ఆడుకో కోయి కోయి కోను కోయి హై కోయారే కోయి కోయి బామార సంద మామ ఇట్లా చేశాను, ఇట్లా చే జాంతన్ కృష్ణగారి పార్కులో నేను ఇట్లా చేశాను, హై ఇట్లా చేశాను, లోకులు కాకులతో నేను ఇట్లా చేశాను, హై ఇట్లా చేశాను, ఇట్లా చేశాను. ఎలా ఉంది?
బాగుంది.
మధ్యలో పాలు తాగట్లేదు.
ఎట్లా చేసావు మళ్ళీసారి అయ్యి?
హై ఇట్లా చేశాను, ఓ ఇట్లా చేశాను, జాన్సన్ కృష్ణగారి పార్కులో నేను ఇట్లా చేశాను. ఎలా ఉంది? అలా
అతను ఎవరు? అతను ఎవరు? అతను నీ చేతిలో పుట్టు అతను ఎవరు?
అయిపోరాదు అయిపోరాదు నా కళ్ళకు వచ్చి ముద్దిచ్చాడు, నా కళ్ళకు వచ్చి నాకు ముద్దు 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 పెట్టాడు.
అయిప్రా అయిప్రాది నీవు ఇద్దరు కలిసేవారు మామూలుగా ఏకాంతంగా.
కళ్ళ ఏదో నా కళ్ళ కళ్ళ నా కళ్ళ కళ్ళకు వచ్చాడు.
ఏమని? అరే అబ్బాయిలు కళ్ళే కొత్తారు, అమ్మాయిలే కొత్తారు నీకు మామూలు.
లేదబ్బా అయిపోయింది, నా కళ్ళ కళ్ళ కళ్ళకు వచ్చాడు,
వచ్చి ఏం చేస్తుంటాడు మామూలుగా? నీకు ముద్దిచ్చాడా?
ముద్దిచ్చాడు. అప్పుడు ముద్దు నేను అయిపోయాను గారండి అదేంటిది అలా ఇచ్చావు అని ఇలా అన్నాను, అలా అన్నాను అట్లా.
ఏమన్నాడు మరి అనగానే?
ఓకే సూపర్ అండి, యాక్టింగ్ మాత్రం బాగుందంట.
యాక్టింగ్ అన్నాడా ఇంకేమన్నా అన్నాడా?
నా టీంలో ఆయన టీంలో నన్ను చేరుకొని సిద్ధంగా ఉన్నాడు ఆయన.
యాక్టింగ్ కాదా కాదా యాక్టింగ్ అన్నాడా ఇంకేమన్నా అన్నాడా?
యాక్టింగ్ సూపర్ అన్నాడు.
యాక్టింగ్ సూపర్ అన్నాడా?
కానీ కళాకారు నాకు నాకు నన్ను యాక్టింగ్ చేయలేరు. తెలంగాణ యాక్టింగ్ ఎవరికి నాకులకు ఎవరు చేయలేరు. ఈ ఇంత వయసు బొమ్మలతో ఆడుకుంటున్నాను, ఇంత వయసులో బొమ్మలతో ఆడుకుంటున్నా నాకులకు ఎవరన్నా ఆడుకుంటారు? ఎవరు ఆడుకోలేరు. ఇది కళాకారు. కూరలకల సన్న కూరలకల సన్న కూరలకల పాలు తాగలేను నేను ఎవరిని సంటి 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 కూరని సంటి కూరని. అందుకే సంటి కూరలక్కల సంటి కూర బొమ్మ ఒక ఒక బొమ్మ. మా మమ్మీ శ్రీముఖి, మా డాడీ బెజవాడ బెజవాడ కృష్ణ. మా మమ్మీ శ్రీముఖి, మా డాడీ బెజవాడ కృష్ణ.
ఎంతకీ మీ మమ్మీ కన్నా తెలుసా మీ డాడీ ఎవరో?
తెలుసు. అందరూ నన్ను ఏమని పిల్లలు అనుకుని Bigg Boss లో ఒరే యారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా, ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవరా ఎక్కడికి వెళ్ళేవరా ఎక్కడికి వెళ్ళేవరా చంటుకోరోడా అని పిలవాలి నన్ను.
మరి మీ మమ్మీ ఫీల్ కాదా? మీ మీ మమ్మీ ఫీల్ కాదా? కాదు, మీ మమ్మీ ఫీల్ కాదా శ్రీముఖి?
యారా చంటుకోరోడ యారా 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 చంటుకోరోడా అని అని పిలవాలి. నేను ఎవరిని?
సంటి
సంటి సంటి చంటుకోరోని. నా లెవెలు నా లెవెలు నా లెవెలు నరేంద్ర మోదీకి వెళ్ళాల.
సంటి
పోయిన జన్మలోని కృష్ణ పో పోయి వాళ్ళ పోయిన జన్మలో కృష్ణ సూపర్ కృష్ణ నా మనవడు, ఈ జన్మలో సూపర్ కృష్ణ మా తాత.
సంటి మీ మమ్మీ ఫీల్ కాదా మరి?
ఎలా ఉంది? మహేష్ బాబు మా మహేష్ బాబు మా తాడి. సో మనం బెదర్ కృష్ణ మా మా తాడి కృష్ణ. జై బెదర్ కృష్ణకి.
చేతులు ఏంటివి అవి?
మా మమ్మీ అంటే తెలంగాణలో బోలు మంది తాడీలు ఉంటారు.
డాడీలేమో.
తెలంగాణలో ఊరంతా ఊరంతా మమ్మీలే. మరి యాభై కోట్లు ఉన్న కుమారు ఉండు కదా, ఈ కుమార్ రాలేదు ఎందుకంటే ఇగో ఇది ఉందా, ఇది మా ఇది మా అన్నయ్య నీ తమ్ముణ్ణి, ఇది మా అన్నయ్య నీ తమ్ముణ్ణి.
పాలు మరి.
ఇగో ఇగో అలా లైఫ్ అంతా సంటకూరలాగా మూడు వందలు మూడు వందలు మూడు వందలు నేను నా మా అన్నయ్య నేను చల్ల చల్ల చంటి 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 చంటుకోరోడు చంటి చంటుకోరోడు అందరూ ఒరే యారా యారా గాడిద యారా చంటుకోరోడా యారా చంటుకోరోడు యారా చంటుకోరోడా అని కోట్ల మంది పిలవాలి.
సరే ఇక ఇది కాకుండా ఇంకా వేరే చెప్పు. Bigg Boss ఎట్లా చూస్తున్నావా?
Bigg Boss రాత్రి చూశాను టీవీలోని, రామురతల బట్టలు బట్టలు ఉతికాడు. అప్పుడు Bigg Boss బట్టలు ఉతని రాను అంటుంది అమ్మాయి. ఏ పో అంటుంది
ఎవరు
ఏమ్మా ఏమ్మా
రాను. ఏ ఒక అమ్మాయి రాము రామురాతో నేర్పిస్తుంది, రాను ముంబైకి రాను అంటుంది.
ఎవరు జానీ మాస్టర్ లవరా?
జానమాధ అదే అనుకుంటాను. లుక్క స్వామి ఇవన్నీ దేనికి అనుకున్నావు Bigg Boss వెళ్ళాలా? అలాగే నేను శ్రీదేవి దామా జూనియర్కి వెళ్ళాలి. నేను శ్రీదేవి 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 దామా జూనియర్లోకి వెళ్ళాలి నేను. మరి నేను మాత్రం ఇగో ఒక్క నిమిషం,
ఇంతగా గజ్జలైంది మెడల.
ఏ- ఏమున్నాయి ఆ బ్యాగులు ఇంతకీ?
ఒక్క నిమిషం, ఇగో హైపరతు చూసావా? హైపరతు హైపరతు ఇగో రాత్రి ఒక మొన్న రాత్రి నాకు హైపరతు కల్లోకి వచ్చి నాకు ముద్దిచ్చాడు.
ఏ
ఇగో అరే అరే సారీ.
హైపరాది ముద్దు.
అయితే రాత్రి మొన్న రాత్రి కల్లోకి వచ్చి ఎవరన్నా నేను ఎవరన్నా అమ్మాయినా నాకు హైపరతు ఇక్కడ ఇక్కడ ముద్దిచ్చాడు.
ఏ
ఎందుకని నన్ను జబర్దస్త్ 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 జబర్దస్త్లో నన్ను రమ్మన్నాడు. అంటే అయ్యా మా గురుగారు హైపరతి గారు, జై హైపరతి గారికి జై, జై జై హైపరతి గారికి జై. ఇగో ఇలాగే వెళ్తాను, జబర్దస్త్కి వెళ్తాను, దామా జూనియర్ జూనియర్ జూనియర్కి వెళ్తాను, అన్ని చాలా వెళ్తాను నేను.
మరి ఎప్పుడు పోతున్నావు జబర్దస్త్కి? ఈరోజు బిగ్
కాకపోతే మాది పెద్దాపురం, మా ఊర్లో ఎవరు లేరు. మా ఊళ్ళో మా మా ఊళ్ళో నన్ను ఎవరు మా మా ఊర్లో ఎవరు నన్ను చూస్తలేదు. మా ఊర్లో నన్ను ఆధార్ కార్డులు ఇస్తలేదు, ఆధార్ కార్డు ఇమ్మంటే ఇస్తలేదు. మా ఇంట్లో ఉన్నా సరే సరిగ్గా మా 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 వాళ్ళు నా ఇంట్లో సరిగ్గా మా ఊర్లో నన్ను ఎవరు పడుచుకోరు. మా ఊ మా ఊర్లో నన్ను ఎవరు పడుచుకోరు. ఇదే బాబా బతుకు.
మరి ఇంతకీ ఏమంటావు ఫైనల్ గా?
ఏదో నేను ఫుల్ ఫేమస్ అవ్వాలని మా తెలంగాణ మన ఆంధ్ర తెలంగాణలోకి వచ్చిపోతున్నాను. ఇగో మరి మన ఎప్పుడు నా ఓటిస్తే జయ ఒకరిని గెలి గెలిస్తే మా ఓటు లేదు ఏమీ లేదు. ఏదో సినిమాలో హీరో అవ్వాలని, సినిమాలో హీరో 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 అవ్వాలని, Bigg Boss వెళ్ళాలని, జబర్దస్త్ జబర్దస్త్లోకి వెళ్ళాలని, దామా జూనియర్లోకి వెళ్ళాలి నేను తప్ప నేను చేస్తున్నాను.
సినిమా హీరో, సినిమా హీరో
సినిమాలో థియేటర్గా చిరంజీవి పక్కన చేయాలని.
Chiranjeevi.
సిగ్గుతో చీచి వద్దని ఇచ్చి ఆపిన ఆగున ముద్దులిచ్చి కన్నులా మార్చి నన్నులా వేసి నాలో వచ్చి నువ్వై వచ్చి నాలో వచ్చి నా ఒళ్ళు వచ్చి మనసన్ని నిన్ను మన వద్దని అలా ఎన్ని మన ఐపరా గారు. ఇగో ఐపరా గారికి అభిషేకం, ఆ
పాలాభిషేకమా?
ఏది ఎంగిలి పాలా?
పాలాభిషేకం. ఆయన ఎంగిలి పాలని ఏమనుకోడు ఆయన. భక్తి ఇక్కడ ఉండాలబ్బా, భక్తి మనసులో ఉండాలి. అందరూ కోరికడండి ఇండియా మొత్తం. నా పేరు యారా చంటికూరోడు, నా పేరేం పేరు యారా యారా చంటికూరోడ అని పిలవాలి.
ఎంగిలి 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 అని మనం మనం ఎంగిలి అయిపోతున్నాం. అది మీకు తెలియట్లేదు.